Mahesh Babu కథానాయకుడిగా గుణశేఖర్ దర్శకత్వంలో తెరకెక్కిన స్పోర్ట్స్ యాక్షన్ ఫిలిం ఒక్కడు. మహేష్ కెరియర్లో తొలి బ్లాక్ బాస్టర్ హిట్గా ఈ చిత్రం నిలిచింది. ఈ సినిమాకు మొదట వేరే టైటిల్ అనుకున్నారట. డైరెక్టర్ గుణశేఖర్ చిరంజీవితో తీసిన మృగరాజు ఫ్లాప్ కావటంతో పెద్ద ఎదురు దెబ్బ తగిలింది. మంచి కథతో సినిమా తీసి తానేంటో నిరూపించుకోవాలని కసితో ఉన్నారు. ఒకరోజు పేపర్లో బ్యాడ్మింటన్ ప్లేయర్ పుల్లెల గోపీచంద్ ఇంటర్వ్యూ వచ్చింది. వాళ్ళ తండ్రికి స్పోర్ట్స్ అంటే ఆసక్తి లేకపోవటం, గోపీచంద్ ఎన్నో కష్టాలు పడి స్పోర్ట్స్ ఛాంపియన్గా ఎదగటం, ఇదంతా గుణశేఖర్ను ఎంతో ఆసక్తికరంగా, స్ఫూర్తిమంతంగా అనిపించింది. దీంతో తన కథలో హీరో కూడా ఇలాంటి వాడిగానే ఉండాలని, తండ్రి వద్దంటున్నా స్పోర్ట్స్ ఎదగాలనుకుంటాడని స్క్రిప్ట్ రాసుకున్నారు. వెళ్ళి మహేష్ని కలిసి కథ చెప్పి ఒప్పించారు. నిర్మాతగా ఎంఎస్ రాజు సినిమా చేయటానికి సిద్ధమయ్యారు. ఇక మిగిలింది చార్మినార్ సెట్. అందుకు కూడా ఎంఎస్ రాజు ఒప్పుకున్నారు. Cameraman, music director, art director మొదలైన టీం అంతా ఓకే అయ్యింది. ఇక మిగిలింది టైటిల్. డైరెక్టర్ గుణశేఖర్ అనుకుంటున్న టైటిల్ అతడే ఆమె సైన్యం. కానీ ఈ టైటిల్ను ఎవరో రిజిస్టర్ చేసేశారు. ఎంత బతిమాలినా ఇవ్వలేదు. ఇంకో టైటిల్ వెతుక్కోవాల్సి వచ్చింది. చివరకు ఒక్కడు పేరు నిర్ణయించారు. హైదరాబాద్ శివార్లో చార్మినార్ సెట్ వేసి సినిమా తీశారు. అలా ఒక్కడు సెట్స్కి వెళ్ళింది. మృగరాజు లాంటి ఫ్లాప్ తీసిన దర్శకుడు, దేవిపుత్రుడు లాంటి యావరేజ్ సినిమా తీసిన నిర్మాత కలిసి మహేష్ సినిమా తీస్తున్నారా, పాపం మహేష్ పని గోవిందా అని ఇండస్ట్రీలో ఒకటే గుసగుసలు. మహేష్, గుణశేఖర్ అవేవీ పట్టించుకోలేదు. చార్మినార్ సాక్షిగా విడుదలైన ఒక్కడు అప్పట్లో ఇండస్ట్రీ రికార్డులను తిరగరాసింది.